నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియో నలుగు పెట్టే వీడియో అండి. ఆ రోజు వచ్చాను కదా, మళ్ళీ ఆ రోజు నుంచి మళ్ళీ నలుగు పెట్టిన మరుసటి రోజు వరకు మీకు ఫుల్గా వీడియో పెట్టాను చూడండి.
అత్త బాగున్నావా?
బాగున్నాను రా, నువ్వు బాగున్నావా?
బాగానే ఉన్నా.
కూర్చో. ఎలా ఉన్నారా?
బాగానే ఉన్నా అత్త, నువ్వు ఎలా ఉన్నా?
నేను బాగానే ఉన్నాను రా. వెళ్తున్నావు స్కూల్కి?
వెళ్తున్నా.
కూర్చొని ఆడిని ఆడేమో నన్ను పలకరించడానికి వచ్చి కూర్చుంటే.
కూర్చోరా, పాలు ఇవ్వాలి మా అబ్బాయికి.
నా మేనల్లుడు వచ్చి నన్ను పలకరిస్తుంటే ఆడిని లేపేస్తున్నావు.
ఈ సంవత్సరం 6thగా.
నువ్వా? నువ్వేంట్రా?
ఈ సంవత్సరం 8th.
నువ్వా?
మా అక్క నా చున్నీ ఉంటుంది ఇమ్మను. వదినా, నా చున్నీ ఎలా ఇచ్చావా? వదినా, పాలే. నా చున్నీ ఎలా ఇచ్చావా?
బాగున్నాను రా, నువ్వు బాగున్నావా?
అరే లోపల అక్కన అడిగి ప్లగ్ బాక్స్ ఉంది ఇద్దరం.
అమ్మ ఎప్పుడు వచ్చావు?
నేనా ఇందాక 3 గంటలకు వచ్చాను. చూడలేదా నన్ను? ఎప్పుడు?
మధ్యాహ్నం ఇందాక.
నేను వచ్చేటప్పటికి లేవత్తా. కూర్చో.
తోడుకోడలు నేను అక్కడ కూర్చో, మా తోడుకోడలు నేను.
వాళ్ళు ముందు వచ్చారులే, వాళ్ళు జలభూమికి ముందు వచ్చారు, మాది లేట్ అయింది. కూర్చో అత్త, కూర్చోయే.
కావాలన్నా పట్టరా ఇల్లు లోపల ఏదో.
అండి ఎంత నాజుగ్గా ఉందో. ఏది? ఇగో మనవరాలు. ఇది చూడండి ఎంత బాగుందో, సన్నగా నాజుగ్గా. దీనికి నలుగురు ఆడపిల్లలే, నాకు నలుగురు ఆడపిల్లలే. అబ్బాయి నోట్లో చెప్పా మా వాళ్ళకి, మా సబ్స్క్రైబర్స్కు.
నలుగురు అందరు మనవరాళ్ళే. నలుగురు మనవరాళ్ళు, ఇద్దరు మనవళ్ళు, ఆరుగురు.
ఆరుగురు, వెరీ గుడ్. ఏతం తీరిపోయిందిలే నీది, నీది ఏతం తీరిపోయిందిలేవే. ఓకే. సాయంత్రము అందరూ పలకరించేసాక ఇంకా అందరూ చుట్టాలు వస్తూ ఉంటారు కదండి, ఇంకా వాళ్ళందరూ వస్తున్నారు. అయితే ఇంకా ఇదేమో నైట్ అండి, అదే 28 నైట్ అనమాట. ఇంక నేను చెల్లి దగ్గరికి వెళ్ళాను. చెల్లి దగ్గరికి వెళ్ళి తెచ్చాను కదండి జైనా బట్టలు, ఇవి ఎవరికన్నా ఇచ్చారా సరిపోయే ఎవరన్నా పిల్లలు ఉంటే అని చెప్పి ఇంకా బట్టలు ఇక్కడ అక్కడ ఇచ్చేసానండి. ఆ వీడియో కూడా చాలా బాగుంటుంది. నా వాయిస్ ఏమి ఉండదండి, అక్కడక్కడ మా వాళ్ళని పరిచయం చేయడానికే మటుకు ఉంటుంది. చూడండి బాగుంటుంది. మా మరదలండి, మా మరదలు, మా మాయండి.
నా కొడుకు. ఇంకా మా అన్నయ్య వచ్చేసాడండి మధ్యప్రదేశ్ నుంచి వచ్చాడు మా అన్నయ్య. ఎలా ఉన్నాడు ఎలా ఉన్నాడు బెంగగా ఉండేది, కనబడేపాటికి కొంచెం హ్యాపీగా ఉంది. కేసేజీ బాగున్నాను, మీరు బాగున్నారా? ये घर में अंदर चाय पी के आएंगे करके। हाँ, फिर सबको निकालेंगे।
మా ఊరు రాలేదా?
బాగున్నావా? ఏమే అలిగావా ఏంటి? ఎందుకు ఎందుకు అలిగావు మరి? చెప్పు, ఏదైనా ఉంటే ముఖం మీద మాట్లాడితేనే తెలుస్తుంది, మనసులో ఏం ఉంచుకుంటే బయటకి ఏం తెలియదు.
అంతే.
మరి నేను బాగున్నావా అని అడిగితే చూడవే నాకేసి.
నేను బాగానే ఉన్నాను, నేను అక్కడ ఉండగా చెప్పాను.
చెప్పేవా? అయితే నేనేం లేదా? Okay okay.
నువ్వేమో
మెత్తను కూడా
మా అత్త పక్కన నుంచో చెప్తాను. అది ఇగండి మా మాయ, మా అత్త. I love you మాయా. నువ్వు కూడా I love you too Anu.
I love you too.
Very good. వచ్చేస్తున్నాను. అందరూ బాగున్నారక్క? మా రాలేదు, నేనే వచ్చాను. మరి అందరూ వస్తామా?
ఈ జంట వచ్చి కొడుకుని ఆడపడుచు కూతురునండి. అంకుల్ గారు పెదనాన్న కొడుకు కొడుకు అన్నమాట. అంటే అంకుల్ గారు అన్నయ్య కొడుకు. మా ఆడపడుచు కూతురుని ఇచ్చామన్నమాట.
పాటలు పెట్టండి రా.
పూసేయండి పూసేయండి. ఇక ఏదేమైనా సరే మనం అనిపించి చెప్పించుకోవాలి. మొత్తం పుంపి పారండి.
పడతావు.
ఇవాళ మీరు ఆవిడ పంపాలా, నేను వీడియో తీయాలా?
అది కాదు బుజ్జి, కటుకులు వెళ్తా పచ్చిపోగలు డాన్స్ చేయాలి మీరు ఇవ్వాలా?
అవునా? I'm ready, I'm ready.
ఇదేంటి?
అమ్మ కొద్దిగా
మీకా రాస్తాం చూడండి.
ఇగో కటికలతో డాన్స్ అంట పరిసిపోగోళ్ళు. వింటున్నావే? కటికలతో డాన్స్ అంట పరిసిపోగోళ్ళు.
పెట్టి నలుగు పెట్టించుకుంటావా?
అన్నయ్య, మా ఫ్రెండ్ మటు బాగా మెయింటైన్ చేసావు ఏనయ్య? కాదు, నైస్గా భలే ఇప్పుడు దాకా భలే మెయింటెనెన్స్ చేసింది. అదిగో.
అది చెప్పారు కథలోళ్ళు. మామూలుగా ఉండదు. ఇదిగో మా పచ్చిపోగలతో పెట్టుకున్నావా? వెళ్ళిపోతావా? చచ్చిపోతానా?
బాగున్నా నానా? అమ్మేది? మా బాబాయ్ వచ్చేస్తున్నాడండి. మా బాబాయ్ లేకుండా ఏముండదు ఇక్కడ. మా బాబాయ్ ఇక్కడ ఉండాల. పెద్ద మనిషి ఏట్రా వెనకాల ఉన్నాడు? ఒరే పెద్ద మనిషి ఏంటి వెనకాల ఉంటున్నాడు? అవునా? తెల్లగా ఉన్నాడు. మా తమ్ముడిని ఎవరు చూడలేదా? కాదు, మా తమ్ముడు ఏంటి తెల్ల తెల్లగా ఉన్నాడు, తమ్ముడిని ఎవరు చూడలేదా? వచ్చాను, సరే లోపల మాట్లాడుతున్నారు కదా అని. ఇదిగోండి మా తోటికోళ్ళు, మా మేనకోళ్ళు కానీ తోటికోళ్ళకి పక్కన చెల్లి మా పెద్ద ఆడపడుచు కూతురండి.
మా మమ్మీ స్మైల్ ఇవ్వా.
ఏట్రా మా తమ్ముడు తెల్ల తెల్లగా ఉన్నాడు.
బయటికి వెళ్ళారులే.
పెళ్లి కూతురు మేనమామని మేనత్తానండి, మా తమ్ముడు మా మరదలని.
మా అక్క పెద్ద కొడుకుని కోళ్ళనండి. అంటే ఒక వరుసకు చెల్లి అవుతుంది, ఒక వరుసకు కోళ్ళు అవుతుంది. మా చిన్నాన్న కూతురు అనమాట. తర్వాత ఇంకో రెండోడేమో ప్రతాప్ అండి. తర్వాత చిన్నోడు ఉన్నాడు, మీకు ఈ వీడియోలో కనబడతాడు. పెద్దోడు తర్వాత ఆడపిల్ల అండి. ఆడపిల్ల తర్వాత ప్రతాపు, ఇంకా ప్రతాప్ తర్వాత చిన్నోడు అనమాట. మా అక్కకి నలుగురు పిల్లలు. ఇంకా ప్రతాప్ తెలుసు కదండి, గీత మా ఆడపడుచు కూతురు అనమాట. మా అక్క వాళ్ళ అబ్బాయికి ఇచ్చాము. ఆల్రెడీ మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను, తెలిసే ఉంటుంది మీకు తెలుసు మా వీడియో ఫాలో అయ్యే వాళ్ళకి. వీళ్ళు వచ్చండి మా అక్క వాళ్ళ బావగారు కొడుకు కోళ్ళు అనమాట. ఇంకోటి చిన్నోడు, లాస్ట్ వాడు మా అక్కకి చిన్న అబ్బాయి అనమాట.
రంగురంగులుగా చూపిస్తున్నారేట్రా ఊళ్ళో పెద్ద మనిషిని.
కూర్చో కూర్చోరా కూర్చో. సూపరు సూపరు సూపరు, పెద్ద మనిషి అంతే, ఇలాగ ఉండాలి మరి.
వీడియో తీయండి.
అంతే తీర్థం. మొత్తం మా ఊరు పెద్ద మనిషి కూడా పెళ్లి కొడుకుని చేసామని చెప్తారా?
మా ఊరు సిద్ధాంతం ఏంటంటే మా ఊరు పెద్ద మనిషి తాళి కట్టినాకే.
అమ్మాయి
మా చెల్లి మామూలుగా వేస్తుంది అత్యంతలో. కనిగిరి సైడు మన సాంప్రదాయ ప్రకారంగా ఏవి అంటే ఇంకా వేస్తుంది చూడండి. ఇది మా సాంప్రదాయం.
ఆ పిల్లకైవా?
ఏం మళ్ళీ చేస్తున్నారు మరి? పాటలయ్యమ్మా అసలు
ఒక పాట పాడరు.
పాడాలి పాడాలి, పాట పాడాలి.
పాడుతున్నారా? నిలబడండి అక్కడ, ఇక్కడ నిలబడండి.
అనుక్షణము నీకే మా స్తుతులు, ఆశీర్వదించుము దేవా, ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే, నీ యందు భయభక్తులు గలవారి యెడల దయచూపుచున్నావు తరతరముల వరకు. నీ యందు భయభక్తులు గలవారి యెడల దయచూపుచున్నావు తరతరముల భయభక్తులు గలవారి పిల్లలు.
నాకు ఓట్లప్పుడు ఎవరు చెప్పలేదమ్మా. తీస్తున్నాను, పెద్ద మనిషే డాన్స్ వేయాలి మరి. ఇంకో పాట అంటే పాడండి.
మొదలైపోయింది.
వాళ్ళు ఎవరు లేరు. అంత మాత్రం పాడాలి.
స్వాతికి వీళ్ళందరూ మామయ్యలు అవుతారు కదండి. ఇంకా వాళ్ళ మామయ్యలు తీసుకొచ్చుకొని ఫోటో దిగుతుందండి సరదాగా నవ్వుతా. ఇంకా చాలా హడావిడిగా ఉంటుందండి, చాలా సరదాగా ఉంటుంది. మీకు డైరెక్ట్ కూడా పెట్టాను కదా, అసలు ఎంత అలా ఉంటుందంటే ఇంకా ఈ కాసేపు చాలా హ్యాపీగా ఉంటారండి అలాంటి వాళ్ళు అన్నని. ఇంకా అదిగోండి మా చింతమ్ముని కూడా తీసుకొచ్చేసుకుంటుంది వెళ్ళి. ఇక్కడేమో మా పూజని ఇంకా మా అబ్బాయి పిల్లలు ఉన్నారు కదా మద్రాసు నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఫోటో.
మీరు పాడరేమే, పాడండి. వాళ్ళ మాయలందరినీ తీసుకొచ్చేసుకుంటుంది.
సాయి.
ఈడు తెల్ల తెల్లగా ఉన్నాడు, మరి అందరూ అయిపోయారు.
తెల్ల తెల్లగా ఉంటాం ఏంటి? రాయాల్సిందే.
అంతే.
తగ్గేదేలే తగ్గేదేలా అది.
తగ్గేదేలే తగ్గేదేలే. ఇది బాగుంది. ఇలా కదా మడు పిల్లలు ఆడుకోవాలా? అది కదా మరి భార్య భర్తలు అంటే ఇక్కడే కనపడ్డారు ఇప్పుడు.
ఆడుకుంటారు.
తగ్గేదేలా మరి
అది తగ్గేదేలా అంతే.
అంతే. ఇంకా వీళ్ళందరూ తెల్ల తెల్లగా ఉన్నారు వీళ్ళందరూ. ఈవిడ తెల్ల తెల్లగా ఎందుకు ఉంచారు ఈవిడ్ని?
అవును, మా అత్తకు నేను రాయాలి కదా, మర్చిపోయాను.
మరి ఇగో ఈడు అయిపోయాడు, ఎవరి దగ్గర అయిపోయాడు ఈడు. ఈడు తెల్లగానే ఉన్నాడు, ఈడికి ఎవరు రాయలేదే మరి?
రాయడమా? ఇది వేస్తా అంట.
రాయమనరా మరి మీ అత్తను కూడా లెగిసి. రాయమనా మరి, లెగిసి ఆడు కవి. అయ్యయ్యో, పెసిరెంట్ అమ్మ తెల్ల తెల్లగా ఉంది, పెసిరెంట్ అమ్మకి వరుసైన వాళ్ళు లేరా?
స్వాతి అటంటే చూడు.
ప్రేమ పొందగా
ఫినిహాసు!
వచ్చింది. అబ్బో!
ఒరే నీళ్లు పై కొడతాంట్రా, నీళ్లు పై కొడతా. అంతే. ఇద్దరు చెప్పండి, హాయ్ చెప్పండి. పెళ్లి కూతురు కూడా చెప్పాలి మా వాళ్ళకి. చెప్పు.
వీళ్ళు వచ్చి పెళ్లి కూతురు చిన్న మామయ్య అండి, మేనమామ. ఈయన చిన్నోడు, ఇంకా అలా ఆవిడ అనమాట అత్త. ఇంకా చిన్న మామయ్య అదే పెద్దోళ్ళు చూసారు కదా మీరు, వీళ్ళేమో చిన్నోళ్ళు అనమాట.
ఇప్పుడు చెప్పు, నాతో పెట్టుకుంటున్నాడు మరి.
చెప్పు, మా అబ్బాయి చెప్పుకో.
చెప్పు, చెప్పు.
వీడేది అది.
తీసా తీసా. ఇద్దరు ఎక్కడ వచ్చేస్తారు, ఏదో ఒకరు వస్తారు కానీ. ఇదిగోండి చిలకలు పంచుతున్నారంటే ఎన్నాళ్ళు స్వీట్లు పంచేవారు. బాగుంది.
చిలకోళ్ళు చిలక పంచుతున్నారు.
ఇక్కడ బావ బామ్మర్దులు ఎటకారం అండి. ఝాన్సీ వాళ్ళ ఆయన నాగచంద్రన్ శుభ్రంగా రాసేస్తున్నారు. ఆడ రాసేస్తున్నారని వాళ్ళ బాబాయిని ఎలాగన్నా సరే కాపాడాలని వాళ్ళ అమ్మాయి అండి, వాళ్ళ అన్నయ్య కూతురు అడ్డుగా వెళ్తుంది. కానీ ఇద్దరు మగవాళ్ళ దగ్గర ఎక్కడ సరిపోద్దండి. మొత్తానికి ఏదో ట్రై చేసింది పాపం కాపాడదామని, కుదరలేదు. ఇంకా లాగింది, లాగడానికి ట్రై చేసిన అవ్వలేదండి. చాలా ఆడేమో వాళ్ళిద్దరు పట్టుకున్నారు, ఆడొక్కడు ఇంకా అలా రాసేసారు, పసుపులు రాసేసుకున్నారు.
ఝాన్సీ ఇలా వెయ్యి. ఓకే.
పోగు చేసేది.
ఇంక ఇక్కడ వచ్చండి ఇగోండి వీళ్ళందరూ భర్త లేని వాళ్ళు అనమాట. వాళ్ళు అత్యంతలు ఏమన్నా సరే ఎంత రమ్మన్నా రావట్లేదండి, ఇంకా దూరంగా ఉంటున్నారు. అందుకని మా అక్క తీసుకొచ్చి వాళ్ళందరికీ ఫోటో తీస్తుంది. ఇంకా అదొక సెంటిమెంట్ కదండి. నేనైతే అసలు బలవంతంగానే ఇంతను బలవంతంగా రమ్మన్నా రాలేదండి వీళ్ళందరూని. ఇంకా వాళ్ళందరినీ ఫోటో తీయడానికి అందరినీ నిలబెడుతుందండి మా అక్క. ఇంకా ఫోటో తీస్తుంది. ఇంకా మా మాయ చూడండి ఇక్కడ.
కూడా మామూలు వాళ్ళు కాదు.
అదే మా దెబ్బ చూపించామా నీకు, అలా ఉండాలా? అంతే అంతే.
తగ్గేదేలా
కటికలతో పెట్టుకోకండి మీరు,
తగ్గేదేలా ఈ మీసం మీద అది తగ్గేదేలా, అది తగ్గేదేలా,
మాతో అసలు పెట్టుకోవద్దు. నువ్వు ఎంత కొట్టుకున్నా సరే, నువ్వు 10 సార్లు కొట్టుకున్నావు ఒకటే, మేము ఒకసారి కొట్టినా ఒకటే.
అది తగ్గేదేలా.
కటికలతో పెట్టుకోకు ఈసారి. 10 జతలు ఉండాలా?
ఒక జత పాడు చేశారు కదా, ఇంకో జత కొనాలి కదా మరి మనం.
కొడుకుడు వరా ఇలా రారా, ఏదో కాబోయే పెద్ద మనిషి అనుకుంటాడు. ఎరా ఫ్యూచర్ పెద్ద మనిషివా నువ్వు? ఎరా రాత్రి గోరింటాకు రాయకూడదు మరి, గోరింటాకు రాసావు కదా నువ్వు. పట్టుకోరా, పట్టుకో.
అదేంటి?
మరి నా గోరింటాకు రాసింది చూడరా.
ఏం కాదు.
నాతో పెట్టుకోవడం ఏంటి?
ఇంకా లేదు, అయిపోయింది.
బాగా వచ్చాడా? అది అంటే తెలివిగా వచ్చింది, అయిపోయాక వస్తే ఎవరు రాయరు అని కదా. చాలా తెలివితేటలు ఉన్నాయి అయితే. వడ్ల మన్నాలో ఏమేమి జరుగుతుంది అన్నీ చెప్పాలి కదా. తునిలో ఏమేమి జరుగుతుంది అన్నీ చెప్తున్నాను కదా మరి నేను.
ఇదండి మా ఊర్లో ఇలా చేస్తామండి. అంటే స్నానము చేయించేటప్పుడు ముగ్గురు కానీ ఐదుగురు కానీ ఉంటే సరిపోద్ది. స్నానం చేసేటప్పుడు ఎక్కువ మంది ఉండరు.
వచ్చాక ఇంక ఇలాగా చేపించేస్తాము. నలుగెట్టేటప్పుడే మెయిన్ అండి, అక్కడికి వచ్చి అత్యంతలు వేస్తారు పేరెంట్ వాళ్ళు అందరూ. మొత్తం ఊర్లో జనం అంతా వచ్చి అక్కడే హడావిడి చూసారు కదా మా ఊర్లో ఎలా జరుగుతుందో, ఎంత సరదాగా జరుగుతుందండి. ఏ పెళ్ళైనా సరే చాలా ఎంత హడావిడిగా ఎంత సరదాగా చక్కగా జరుగుతుంది. అయితే మేముండే తూర్పుగోదావరి డిస్టిక్ సైడ్ అయితే ముందు నలుగు ఇంట్లో వాళ్ళు మామూలుగా పసుపు రాసేసి నలుగు పెట్టేసుకొని ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు పెళ్ళి కొడుకుని చేసేసి రెడీ చేసి బట్టలు వేసేసి అప్పుడు కూర్చోబెడతారండి. కూర్చోబెట్టాక అప్పుడు అత్యంతలకు పిలుస్తారు, అంటే మామూలుగా పేరెంటాలని వాళ్ళు అత్యంతలు వేసి వెళ్తారన్నమాట. అప్పుడు అలా ఆకు వక్క ఇస్తారు. అయితే మేమైతే ఇలా చేస్తాము. మరి మేము ఎలా చేసామో అసలు ఇలా ఎవరెవరు చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. మా సాంప్రదాయం ప్రకారంగా అంటే మా ఊరోళ్ళు మా బంధువులు ఎలా చేశారో మీకు చూపించాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి తప్పనిసరిగా. అలా ఒక లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతుందంట. అయితే ఇంకా పిల్లకి స్నానం చేయించేస్తున్నారు. చాలా సరదాగా జరిగిందండి. చాలా అంటే ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ ఉంటానండి. బాయ్.